Rajampet parliament నియోజకవర్గం పైన మొత్తం అందరి చూపు కూడా ఉంది. ఎందుకంటే 25 లోక్సభ స్థానాలు ఉన్నప్పటికీ కూడా రాజంపేట పైన ఎక్కువ ఫోకస్ ఎందుకుంది అంటే, ఒకటి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ నుంచి అంటే కూటమి నుంచి పోటీ చేస్తున్నారు. రెండో వైపు Midhun Reddy పోటీ చేస్తున్నారు. ఆయన ఎంపీగా ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. కాబట్టి ఇద్దరు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన పర్సన్స్. సో ఇద్దరికి ఎలా ఉండబోతోంది ఈ రాజంపేట పార్లమెంటుకి సంబంధించిన ప్రజలు ఇద్దరిలో ఎవరిని ఎంచుకోబోతున్నారు అనేది మొత్తం ఎంటైర్ స్టేట్ మొత్తం కూడా హాట్ టాపిక్గా మారిన నేపథ్యంలో కొంతమంది మహిళలు ఉన్నారు. ప్రస్తుతం నేనైతే మదనపల్లిలో నియోజకవర్గంలో ఉన్నా. ఇది రాజంపేట పార్లమెంట్లో కీలకమైన నియోజకవర్గం. ఈ నియోజకవర్గ ఓటర్లు మోస్ట్లీ డిసైడ్ ఫ్యాక్టర్ కింద భావిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఏది ఎక్కువగా ఎవరిని ఎక్కువగా నమ్మితే వాళ్ళు మోస్ట్లీ ఎంపీ అవుతారు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంతమంది ప్రస్తుతం మహిళలు, మేడం మదనపల్లికి సంబంధించి చాలా కీలకం, ఇక్కడ ఓటర్లు చాలా కీలకం. సో మీరేం చెప్తారు? కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, Midhun Reddy గారేమో సిట్టింగ్ ఎంపీ. సో మీరు ఎటువైపు చూస్తారు?
మేము ఎంపీ Midhun Reddy, ప్రజెంట్ ఉన్న Midhun Reddy వైపే చూస్తామండి.
రీజన్ ఏంటండి, Midhun Reddy ఎందుకు కావాలి, కిరణ్ కుమార్ రెడ్డి ఎందుకు వద్దు మీకు?
Midhun Reddy ఎప్పుడు ప్రజల్లో నిరంతరం పార్ట్ టైం జాబ్ లాగా కాకుండా ఫుల్ టైం పాలిటిక్స్లో ఎప్పుడూ ఉంటూ ప్రజల సమస్య పట్ల ఉత్సాహంగా పాల్గొంటూ సమస్యలన్నీ పరిష్కరించే దాంట్లో మిథున్ రెడ్డిని మించిన నాయకులు ఎవరు లేరు. ఇంకా కిరణ్ కుమార్ రెడ్డి అంటారా, ఆయన ఈ ఆంధ్రప్రదేశ్కి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఉండి, అంటే సీఎం అంటే ఇంకా దానికి మించి పోస్ట్ లేవండి. ఆ సీఎంగా ఉన్న పోస్ట్లో అనుభవించి కూడా ఆ తరువాత ఆంధ్రప్రదేశ్ని విడగొట్టిన దాంట్లో ఆయన పాత్ర ఉంది. ఆ తర్వాత ఆయన విడగొట్టే దాంట్లో సోనియా గాంధీతో మాట్లాడుకొని చెప్పులు గుర్తుకు నిలబడి చెప్పులు గుర్తుకి పార్టీ పెట్టి నిలబడినారు. అది ఒక ఇంపాక్ట్ ఆయన మీద పడుతుంది. అవి రెండూ కాకోకుండా కరోనా టైంలో ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీకి పక్క కాన్స్టిట్యున్సీ పీలర్ కాన్స్టిట్యున్సీ, అక్కడ ఎమ్మెల్యేగా ఆయన నిలబడిన తర్వాతే సీఎం అయినారు. అప్పుడు కరోనా టైంలో ప్రజల మధ్యకు వచ్చి ఈ Midhun Reddy గారు ప్రతి హాస్పిటల్ని సందర్శించి, ప్రతి కరోనా పేషెంట్కి సందర్శించి, అసలు గ్యాసు చాలామందికి సిలిండర్స్ తక్కువ పడిపోతే ఆయన సొంత ఖర్చులతో వాళ్ళకందరికీ వైద్యం చేయించి అన్నీ చేయించిన దాఖలాలు కరోనా అప్పుడు ఉన్నాయి. అదే కాకోకుండా ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి మీద ముందు అభియోగం కూడా ఉంది. ఏమంటే సత్యసాయి ఆ ట్రస్ట్కి సంబంధించి అప్పుడంతా కూడా ఆయన చనిపోతే దాచిపెట్టేసి కొన్ని రోజుల పాటు ఆయన్ని బాక్స్లో పెట్టేసి అలాగే బతుకున్నాడు బతుకున్నాడని అక్కడంతా కూడా డబ్బులు కొల్లలు కొట్టేసి కొంతమంది అందరూ కలిసేసి అదంతా కూడా దోచేసినారని కూడా అభియోగం ఉంది. కానీ ఇన్ని అభియోగాలు ఉంటూ ఇన్ని పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ని విడగొట్టి, అసలు విడగొట్టి ఇన్ని చేసిన తర్వాత కూడా ప్రజల్లోకి రాకపోవడం అనేది ఒక రాజకీయాల్లో ఏమంటే ముఖ్యంగా చెప్పాలంటే గెలుపు ఓటములు సహజం. కొన్నిసార్లు గెలుస్తారు, కొన్నిసార్లు ఓడతారు. ప్రజల్లో ఉండాలనుకునే వాళ్ళు ఓడిపోయిన తర్వాత కూడా ప్రజల్లో ఉండాలి కదా, వాళ్ళ బాగోగులు చూడాలి కదా. వెళ్ళిపోయి హైదరాబాద్లో మఖాములు పెట్టుకొని హైదరాబాద్లో ఉంటూ ఈరోజు మళ్ళా పార్టీలు పెట్టి గెలవాలా అని రావలేదు వాళ్ళు కూడా. వైఎస్ఆర్ పార్టీ తరఫున
అంటే ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి ఏంటంటే ఇక్కడ మీ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన నిధులు రావాలంటే ఇద్దరు తేవాలి, ఎంపీ మాత్రమే తేవాలి. ఇంకొకటి ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి సపోర్ట్ చేయాలి. సో ఇక్కడ మీరు చెప్పేదాని ప్రకారం చూస్తుంటే ఈయన మాజీ ముఖ్యమంత్రి, పైగా ఇప్పుడు ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అవుతున్న ప్రచారం జరుగుతోంది. సో అనుభవం నాకు ఎక్కువ ఉంది అని చెప్తున్నారు బీజేపీ వాళ్ళు.
అవును.
సో ఇటు Midhun Reddy గారేమో యంగర్, సో ఎంపీ, బట్ ఇద్దరిలో ఎవరు తేగలరు? బీజేపీ అధికారంలోకి వస్తే బీజేపీ నుంచి నిధులు వచ్చే అవకాశం ఉంది కదా అని వాళ్ళు చేస్తున్న మాటలు ఏం చెప్తారు?
చూడండి, సెంట్రల్లో ఏ పార్టీ వస్తుంది అనేది పక్కన పెట్టేస్తే అనుభవం ఉందా అనుభవం లేదా అని కాదు, మనకు ప్రజలకు ఏదో చేయాలా అని తాపత్రం ఉండాలా. ఇప్పుడు జగనన్న చూస్తే రాష్ట్రానికి అప్పుడు రాష్ట్రం విడిపోయి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయిన తర్వాత జగన్ అసలు పరిపాలించలేడు, జగన్ ఏమీ చేయలేడు, అప్పుల్లోకి నెట్టేస్తారంటే ఎలా అయితే సంపదను సృష్టించుకొని జగనన్న ఎలా అయితే ప్రజలకు పథకాలు వేశారో దానికి నిదర్శనం ఇప్పుడు Midhun Reddy గారు కూడా. Midhun Reddy పాత్ర ఎక్కువ ఉంటుంది. సెంట్రల్లో ఏ గవర్నమెంట్లు వస్తాయి అనేది పక్కన పెడితే ఆయనకు టాలెంట్ ఉంది Midhun Reddy గారికి, ప్రజలకు చేయాలని తాపత్రం ఉంది. అవి రెండు తోడై కంపల్సరిగా Midhun Reddy గారు గెలుపొందుతారు, అన్ని అవసరాలు తీరుస్తారు. సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకోకుండా కూడా Midhun Reddy గారు చేయగలరు అనే నమ్మకం అనేది ప్రజలకు గొప్పగుందండి.
సో ఇక్కడ రెండు విధాలండి. ఒకటి కూటమి వచ్చింది అంటే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి. కిరణ్ కుమార్ రెడ్డి గారికి అది పెచ్చింగ్ అని చెప్తున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ సింగిల్గా ఉంది, Midhun Reddy గారు స్టిల్ ఎంపీగా ఉన్నారు. అంటే ఏం చూసి Midhun Reddy గారికి ఓటేయాలి, ఏం చూసి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓటేయాలంటే మీరేం చెప్తారు?
ఇక్కడ ముస్లిమ్స్ ఏం చేస్తూ ఉంటారంటే కూటమిలో ఇక్కడ బీజేపీ పార్టీని నమ్మరు ముస్లిమ్స్. ముందు నుంచి కూడా చాలా మంది నమ్మనే నమ్మరు. ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ బీజేపీని నమ్మరు. కిరణ్ కుమార్ రెడ్డి గారు మళ్ళీ కూటమితో కలిసి వస్తూ ఉంటారు కాబట్టి మేము మిథున్ రెడ్డినే నమ్ముతాం, కిరణ్ కుమార్ రెడ్డి గారిని నమ్మం. అది కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, అసలు మాకు కిరణ్ కుమార్ రెడ్డి గారు అదృష్టం కొద్దీ సీఎం అయినారు. ఇంతకుముందు సీఎం అయింది ఆయనకు లక్ అది. అప్పుడు మా మనవాళ్ళని మాకు ఎంత ఏం చేసినారంటే వాళ్ళు రాష్ట్రాన్ని విడిగొట్టినప్పుడు మాకు గుండెకాయ వెళ్ళిపోయినట్టు అయిపోయింది. హైదరాబాద్ వెళ్ళిపోతే మేము చాలా లాస్ అయిపోయినాం. మేము మా వాళ్ళంతా చాలా లాస్ అయిపోయి మేము ఇప్పుడు కూడా కోలుకోలేకుండా పోతా ఉన్నాం. ఇట్లాంటి టైంలో మేము కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎందుకు వేస్తామండి? మా మిథున్ అన్న గారికే మేము వేస్తాం, వేరే వాళ్ళకి మేము వేయము. మేము గెలిపించుకునేది కూడా మన జగన్ అన్నకి మిథున్ అన్నకే తప్పించి అసలు కిరణ్ కుమార్ రెడ్డి అసలు కూటమితో మేము ఇప్పుడు వేరే వాళ్ళ పార్టీ వచ్చినా కూడా ఎవ్వరు కూడా వెయ్యరు.
అసలు కూటమికి
అంటే ఇక్కడ మీరు కిరణ్ కుమార్ రెడ్డిని వ్యతిరేకించడానికి కారణం ఏంటండి? బీజేపీతో వెళ్తున్నాడనా, లేకపోతే మీకు అసలు అందుబాటులో లేడనా?
అందుబాటులో లేరనే కాదండి, ఆయన తను మొదటి నుంచి కూడా ఏం రాష్ట్రానికి ఏం చేసింది లేదు. తను మన సీఎంగా ఉన్నప్పుడు కూడా అసలు వాళ్ళు మనకు ఎవరు ఎప్పుడు కూడా కలిసిమెలిసి ప్రజల్లో లేదు. మన మిథునన్న ఉన్నట్టు ఎప్పుడు కూడా వాళ్ళు లేరు. కాబట్టి మేము మిథునన్నకే మేము మా మేజర్.
ఇక్కడ ప్రజలు చాలా కీలకం ఉన్న మొత్తం ఎంటైర్ మదనపల్లి చాలా కీలకము ఈ పార్లమెంట్ పరిధిలో. సో ఇక్కడ ఓటర్లని ప్రభావితం చేసే అవకాశం ఉంది అనే దానిపైన ఒకటి చూపిస్తున్నారు బీజేపీ వాళ్ళు. ఏదైతే ఈ పార్లమెంట్ పరిధి ఉందో ఇందులో హెడ్ క్వార్టర్స్ అని ఒకటి ఉంటుంది. ఆ హెడ్ క్వార్టర్స్ని మార్చాలి అనేది నిన్న చంద్రబాబు గారు ఒకటి, లోకేష్ గారు ఒకటి చెప్పారు. అంటే వాళ్ళు చెప్పినా కూటమి చెప్పినా ఒకటే, బీజేపీ చెప్పినా ఒకటి. దానిపైన ఆ ప్రభావం కనబడదంటారా?
కనబడదండి, కనబడనే కనబడదు. అసలు నమ్మే దాంట్లోనే లేదు ప్రజలు. చంద్రబాబుని కానీ నమ్మరు, అసలు కూటమినే నమ్మరండి. మా ఇక్కడ ఉండే ప్రజలు ఎవరు కూడా అసలు పల్లెల పక్క పోయి చూడండి, ఎక్కడ చూసినా కూడా మన జగన్ అన్నకు తప్పించి వేరే వాళ్ళకి నమ్మరండి ఎవరు కూడా. వీళ్ళ ఆ పథకాలు అట్లున్నాయి, మన జగన్ ఇచ్చే పథకాలు అసలు ఎవరికి వాళ్ళు ఎక్కువ ఇస్తామంటే వాళ్ళు ఇవ్వరని తెలుసు, మన ప్రజలు నమ్మరు. తక్కువ ఇస్తామంటే ప్రజలు ఒప్పుకోరు. అట్లా డిఫెన్స్లో పడిపోయినారు వాళ్ళు. వాళ్ళు ఏ పథకాలు ఇస్తామనే దాన్ని కూడా వాళ్ళు చెప్పలేకుండా పోతూ ఉంటారు.
సో ఇక్కడ వాళ్ళంతా కూడా జగన్కే సపోర్టు, Midhun Reddy సపోర్ట్ అంటారు.
తప్పకుండా జగన్కే, జగన్కే.
మేడం మీరేం చెప్తారు? ఇక్కడ రెండు వర్షన్స్ వినపడుతున్నాయండి. ఒకటి Midhun Reddy యంగర్ ప్లస్ పెద్దిరెడ్డి గారి కుమారుడు, సో ఈ పార్లమెంట్కి తెలిసిన, బట్ కిరణ్ కుమార్ రెడ్డి అలా కాదు, రాష్ట్రం మొత్తం తెలిసిన మనిషి అండ్ మాజీ ముఖ్యమంత్రిగా పనిచేస్తారు, సెంటర్ నుంచి నిధులు తెప్పిస్తారు అనేది వాళ్ళ వర్షన్. సో మీరేం చెప్తారు? మహిళలుగా చూస్తే Midhun Reddy అండ్ కిరణ్ కుమార్ రెడ్డి అంటే ఎవరికి ఎక్కువ సపోర్ట్ చేసే అవకాశం ఉంది మహిళలంతా?
మేమైతే Midhun Reddy గారు అన్నకే సపోర్ట్ చేస్తామండి. ఎందుకంటే మేము చూసినంత వరకు డెవలప్ అంటే మన Midhun Reddy అన్న గారే చేశారు. పెద్దిరెడ్డి Midhun Reddy గారు చేసినటువంటి గొప్ప మేలు అనేది మదనపల్లిలో అయితే మస్తుగా తెలుస్తుంది. బీటీ కళాశాల, యూనివర్సిటీ చేయడం కానీ, మెయిన్ రోడ్స్ కానీ, ప్రజలలో కలిసిపోయి వర్క్ చేసేది ఎవరు అంటే పెద్దిరెడ్డి Midhun Reddy గారు, మా వైఎస్ఆర్సీపీ పార్టీని. నాకు తెలిసి నేనైతే నా ఓటు మాత్రం వైఎస్ఆర్సీపీకే వేస్తాను. మళ్ళీ నేను జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటాను, మిథున్ అన్నని గెలిపించుకుంటాము. అలాగే
ఎందుకని కిరణ్ కుమార్ రెడ్డి అంటే ఎందుకని మీరు అంత ఇక్కడ వాళ్ళందరూ కూడా ఎందుకని అంత వ్యతిరేకంగా ఉన్నారు?
ఆయన ఉన్నప్పుడు అభివృద్ధి ఏం చేశారండి? ప్రజలకు ఏం చేశారు అనేది నా క్వశ్చన్. ప్రజలకు ఏం చేశారు? ప్రజలకు ఎవరికి దగ్గరగా ఉంటే వాళ్ళనే వాళ్ళు హత్తుకుంటారు కానీ దూరంగా ఉండే వాళ్ళని ఎవరు హత్తుకోరు కదా. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు వాళ్ళు ఇంప్రూవ్ అయినారు కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ ఏమైనా ఇంప్రూవ్ చేశారా? ఇప్పుడు వచ్చేసి వైఎస్ఆర్సీపీ ఇంప్రూవ్ చేసిన తర్వాత పథకాలని పేద ప్రజలకు అందుబాటులోకి వచ్చిన ఆ యొక్క పథకాలు కానీ ఏవైనా కూడా వీటిని చూసి ఇప్పుడు వాళ్ళు టర్న్ అవుతున్నారు. అంటే మేము కూడా ఇవి చేస్తాము, మమ్మల్ని గెలిపించండి అనేసి ఇప్పుడు వస్తున్నారు. కానీ ఇంతకుముందు ఏమైనారు?
సో ఇక్కడ వాళ్ళందరి అభిప్రాయం అయితే Midhun Reddy గారు ఆయన వైపు ఉంటుందా, లేకపోతే ఏమైనా టర్న్ ఏమైనా అంటే షిఫ్టింగ్ అవుతుందా?
టర్న్ అయ్యే ఛాన్స్ లేదండి.
ఏం లేదు.
ఎప్పటికైనా మేము మా పెద్దిరెడ్డి Midhun Reddy గారిని గెలిపించుకుంటాము. వైఎస్ఆర్‌సీపీ పార్టీ నిలబెడతాం.
సో ఇది ఇక్కడ మహిళలు చెప్తున్నారు. మొత్తం అంతా కూడా Midhun Reddy వైపు ఎక్కువ సపోర్ట్ ఉంది. దానికి రీజన్ ఒకటే చెప్తున్నారు, Midhun Reddy అందుబాటులో ఉండే వ్యక్తి, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి 10 ఏళ్ల పాటు ఎక్కడున్నారో తెలియదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ మోస్ట్లీ అందుబాటులో ఉండే ఫ్యాక్టర్ అయితే ఎక్కువ ఈ మదనపల్లిలో ఎక్కువగా కనబడుతుంది. కెమెరా పర్సన్ డీవీతో సాయి, iDream మీడియా, మదనపల్లి నుంచి.